అన్ని రాజకీయ పార్టీల నాయకులు, తెలుగుదేశం తరపున ఉన్నటువంటి తెలుగుదేశం తరపున ఉన్నటువంటి నాయకులు దగ్గర నుంచి ప్రతి ఒక్క party, C P I, C P M, Y S R C P, T D P, ఇంకా అన్ని పార్టీల నాయకులు కూడా ఈ నలభై రెండు ప్లాట్లలో ఉన్నటువంటి కుటుంబాల పట్ల సానుభూతి ప్రకటిస్తూ వాళ్ళు వీళ్ళ తరపున నిలబడి పోరాటం చేసి అంతో ఎంతో పోరాటం చేసి చివరికి సీఎం గారి దగ్గరకు తీసుకెళ్ళటానికి కూడా ప్రయత్నించారే తప్పించి న్యాయ పోరాటం ఎనభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి న్యాయ పోరాటం చేస్తున్నటువంటి శ్రీ లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ తరపున ఒక్క రాజకీయ నాయకులు కూడా ఎవరు కూడా అండగా నిలబడటం కానీ వీళ్ళది కరెక్ట్ అని చెప్పటం కానీ జరగల.
ఈయన మా అడ్వకేట్ గారండి.
కారణం ఏమంటే కోర్టు వారి ఉత్తర్వులన్నీ వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళ పట్ల సానుభూతి ప్రకటించటం, అదేవిధంగా సరే వీళ్ళకి న్యాయం జరిగినా వాళ్ళకి అన్యాయం జరిగిందని వాళ్ళు చెబుతున్నా కానీ ఇక్కడ ఏంటంటే మోసపోయింది వాళ్ళు. మోసపోయింది ఎవరి దగ్గర మోసపోయారు? ఇస్మాయిల్ మజీద్ అనే వాళ్ళ చేతిలో మోసపోయారు. ఆ మజీదు ఇస్మాయిల్ అనే వాళ్ళ మీద పోరాటం చేయకుండా వాళ్ళకంటే ముందుగా అగ్రిమెంట్ చేయించుకున్నట్టు అదే అగ్రిమెంట్ ద్వారా స్పెసిఫిక్ పెర్ఫార్మెన్స్ సూటు కోర్టులో దాఖలు చేసుకొని ఎనభై నాలుగు నుంచి అనేక రకాల ఈ వేదికల మీద, అంటే న్యాయపరమైన వేదికలు ఏవైతే లోయర్ కోర్టు, హైకోర్టు, సుప్రీంకోర్టుల్లో పోరాటం చేస్తూ సొసైటీ తరపున అన్ని చోట్ల కూడా వీళ్ళ పక్షాన న్యాయం ఉండబట్టి గెలిచినటువంటి వాళ్ళ మీద వాళ్ళు దౌర్జన్యాలు చేయటం జరుగుతూ ఉంది, వాళ్ళు నిందారోపణలు చేయడం జరుగుతూ ఉంది.